ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆర్టీసీ బస్సు బోల్తా పడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. ఈ కారణంగా మనం చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం సంభవించింది. ఇది మనకి ఎక్కడని చూసుకుంటే ఆర్టీసీ బస్సు బోల్తా, 30 మందికి గాయాలు. ఇది మనకి తిరుపతి నుంచి రావడం జరిగింది. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెల్లకూరు మండలం టెంకాయ తోపు వద్ద ప్రమాదం జరిగింది. నెల్లూరు నుంచి తిరుపతికి వెళుతున్న బస్సు పక్కకు వరగడంతో ఈ ప్రమాదం జరిగింది. 30 మంది, ఇక 30 మందికి సంబంధించి ఈ 30 మంది కూడా స్వల్ప గాయాలైనాయి అన్నమాట. శ్రీకాళహస్తి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే వీరిని తరలించడం అయితే జరిగింది. ఎవరికి ప్రాణాపాయం లేదని తెలపడంతో ఒక్కసారిగా అందరూ ఆ బస్సుకు సంబంధించిన బస్సులో ప్రయాణించిన సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా కొంతవరకు రిలాక్స్గా ఫీల్ అవ్వడం అయితే జరిగింది. సో బస్సు అయితే మొత్తంగా బస్సుకు అయితే ప్రమాదం జరిగిందనమాట. సో అదృష్టవశాత్తు ఎవరికైతే ఏమీ కాలేదు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను. ప్రతి అప్డేట్ కూడా మీకు మిస్ అవ్వకుండా అందిస్తూ ఉంటాను అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు.